ఈ రోజు అయితే ఒక వింత జరిగింది. అసలు ఏం జరిగిందనేది ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. నేనైతే ఇంట్లోనే నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. పాల మీద మీగడ అయితే స్టోర్ చేసుకుంటాను. నేనైతే డైలీ లీటర్ పాలు తీసుకుంటాను. ఈ రోజు తీసుకున్న పాలు నెక్స్ట్ డేకి అయితే యూజ్ చేసుకుంటాను. ఫస్ట్ పాలు కాచిన తర్వాత నార్మల్ రూమ్ టెంపరేచర్ కి వచ్చాక ఫ్రీజర్ లో అయితే స్టోర్ చేసుకుంటాను. అలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి మీగడ అనేది ఎక్కువ ఫార్మేషన్ అవుతుంది. అలా తీసుకొని ఇంకా మీగడ అయితే ఎవ్రీడే స్టోర్ చేసుకొని డీప్ ఫ్రీజర్ లో అయితే పెట్టుకుంటానండి. ఫస్ట్ ఒక బాక్స్ లో మీగడ తీసుకొని మిక్సీ పట్టాను. మంచిగా వెన్న అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ కలర్ బాక్స్ నుంచి వెన్న తీద్దామని ఇంకా మిక్సీ అయితే పట్టాను. కానీ అది వెన్న రావడం కాదు కదా, అది మిల్క్ అయిపోతుంది. అస్సలు అర్థం కాలేదు. లిటరల్లీ ఒక హాఫ్ అన్ అవర్ మిక్సీ పట్టాను, అస్సలు రాలేదు. ఇంకా విసుకొచ్చేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేద్దాము, తర్వాత చూద్దాంలే అనుకున్నాను. ఇంకా కూల్ వాటర్ కూడా ఫ్రీజర్ లో పెట్టాను. తర్వాత కొంచెం వెన్న అనేది ఫామ్ అయింది. మళ్ళీ మిక్సీ పట్టి కూల్ వాటర్ పోయగానే ఇలా మంచిగా వెన్న అయితే వచ్చిందండి. ఇంతకీ నేను ఏం మిస్టేక్ చేశానో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఒక్కోసారి ఇలాంటి వింతలు జరిగితే భలే అనిపిస్తుంది కదా. నెయ్యి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అని చెప్తూ ఉంటారు, కానీ ఈ గిన్నెలు కడగడం అయితే పెద్ద టాస్కే అనుకోండి. ఇప్పుడైతే నైట్ 11 అయిపోయింది. ఇంకా నా వల్ల కాక ఇంకా నెయ్యి అయితే ప్రిపేర్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే నెయ్యి ప్రిపేర్ చేద్దామని ఫ్రీజర్లో అయితే వెన్న పెట్టేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ వేసుకోండి. Thank you so.